లేదా మనకి లోబడే మనం వెళ్ళాలి, చెయ్యాలి అనే బాధ్యత మనకు ఉంది కదా. నేనేమంటానంటే ఆత్మపూర్ణుల్లో ఉండవలసింది. నేను ఇక్కడే కాదు, ఎవడైనా కానీ అప్పుడే వచ్చిన వాడైనా సరే దేవుని మాటకు లోబడి చేయాలి. నేనేమంటానంటే దేవుడు నిన్ను ఆశీర్వదించాలనుకుంటే, నీ కుటుంబాన్ని దీవించాలనుకుంటే, నీ పిల్లలు దీవించబడాలి అనుకుంటే, నువ్వు దేవుని మాటకు లోబడి దేవుడు చెప్పిన మాట ప్రకారంగా నువ్వు చేసినప్పుడే నీ జీవితంలో నువ్వు దీవించబడేది. ఆత్మపూర్ణుడు నువ్వు లోబడినప్పుడు, నువ్వు ఒక మాట చెప్తావు, దేవుని మాటకు నువ్వు లోబడినప్పుడు దేవుడు నీకు ఎందుకు ఇవ్వాలి? నువ్వు దేవుని మాట విన్నప్పుడు నీ మాట దేవుడు ఎందుకు వినాలి చెప్పండి? నువ్వు దేవునికే లోబడినప్పుడు ఆయన ఎందుకు? నువ్వే తగ్గవు, దేవుడు తగ్గడా? అంటే దేవుడు తగ్గి అన్నీ ఇచ్చేయాలి. నువ్వు గుడికి రాకపోయినా, నువ్వు ఎలాగున్నా ప్రభా దీవించేయనాయన, పంపు నింపు, పంపు నింపు, పంపే నింపే, పంపే నింపే, నేను మాత్రం. హలో వినండి, ఆత్మపూర్ణలో లోబడి ఉండటం, దేవునికి లోబడాలి, వాక్యానికి లోబడాలి, ఏమంటే సేవకునికి లోబడాలి. అన్ని విషయాలలో మనము లోబడే వ్యక్తులుగా మనం ఉంటేనే, నేను లోబడినంటే దేవుడు కూడా చూసి చూడనట్టుగానే ఉంటాడు. అర్థమవుతుందా? ఒక ఆవిడంట దేవుడు సీత కన్ను వేసాడంట. దేవునికి స్తోత్రం. ఏ కన్ను అంట? దాని మర్మం ఏంటో ఇప్పటికీ నాకు అర్థం కాలేదు. చిన్న చూపు చూసాడానో, లేకపోతే దేవుడు అసలే పట్టించుకోవట్లేదేనో. అంటే ఆవిడ ఎందుకంటే పక్క ఆవిడ బాగా బిల్డింగ్ మీద బిల్డింగ్లు వేసేస్తుంది, వేసి రక్తం వేసి. ఆ కట్టిన బిల్డింగే ఎలా కట్టావో అలాగుంది, దానికి పేస్టింగ్ లేదు, రంగు లేదు, ఏమీ లేదు. మరి అదే నాకు అర్థం కాలేదు. లోబడకుండా దేవుడు ఎట్లా చేస్తాడు నాకు అర్థం కాదు. ఇప్పుడు ఒకరికొకరు మనం లోబడి ఉండండి, లోబడి ఉండమని దేవుడు చెప్తున్నాడు. దేవునికి లోబడిన వాళ్ళకే కదా. దేవునికి లోబడిన వాళ్ళని దీవించలేదంటే ఎంతమందిని దేవుడు దీవించలేదంటే చాలామందిని దీవించాడు కదా. అయితే నేను అంటాను, లోబడే తత్వం, లోబడే జీవితం నీలో, నాలో, మనలో ఉండాలి. ఇప్పుడు దేవుడు పిలిచాడు అబ్రహాంని. అబ్రహాం లోబడ్డాడా లేదా? ఇప్పుడు అబ్రహాంది ఏమన్నాడు? 12వ అధ్యాయం మొదటి వచ్చిన నీ దేశాన్ని వదలమన్నాడు. 2 నీ బంధువులను వదలమన్నాడు. చదవండి ఒకసారి.
యెహోవా నీవు లేచి నీ దేశము నుండి
యెహోవా నీవు లేచి, 1 నీ దేశము నుండి, 2 నీ బంధువుల యొద్ద నుండి, 3 నీ తండ్రి ఇంట నుండి బయలుదేరి
నీ బంధువుల యొద్ద నుండి నీ తండ్రి ఇంటి నుండి బయలుదేరి నేను నీకు దేశమునకు వెళ్ళు.
నేను నీకు చూపించు దేశానికి నువ్వు వెళ్ళాలి. హల్లెలూయా. దేవుని వాక్యం సూటిగా తేటగా మనతో చెప్పేది ఏమిటంటే, అబ్రహామును అంటున్నాడు, నీ దేశమును వదులు, నీ బంధువులను వదులు. ఒకసారి అబ్రహాం ప్లేస్లో నువ్వురా, మనం ఏమన్నా వదులుతాం? ఊరుకోండి అయ్యారు, ఎలా వదులుతామండి? మరి ఆదివారం ఫంక్షన్ పెట్టుకుంటే మరి వెళ్ళాలి కదండి. మరి మా అమ్మాయి ఫంక్షన్ రావాలండి, మా అమ్మాయి పెళ్ళికి రావాలండి, మా కొడుకు పెళ్ళికి రావాలి కదండి. మరి ఎంతైనా బంధువులం కదండి. అయ్యగారండి కొంచెం లేటుకు వస్తానే, బల్లరాధ నుంచండి, కొంచెం దయండి నా కోసం. ఇదేమో బంధువులు వదిలే, నీ దేశాన్ని వదిలే, నీ తండ్రి ఇంటి వదిలే, అందరిని వదిలే అంటే, ప్రభా నీ కోసం నేను అన్ని వదిలేయాలా, నీ చూపిస్తున్న దేశానికి వెళ్ళాలా అని అబ్రహాం అన్నాడా బాయ్? చెప్పండి. మనం కనుక అబ్రహాం ప్లేస్లో ఉంటే దేవునికి ఎన్ని క్వశ్చన్లు వేసేద్దామో. దేవునికి స్తోత్రం. ఏమన్నా మరు మాట్లాడా? వెంటనే దేవుని మాటకి ఏమయ్యాడు? లోబడ్డాడు. అలాగే 25 సంవత్సరాలు ఎదురు చూడగా వాగ్దాన పుత్రుడు ఇస్సాకునిచ్చిన తర్వాత సడన్గా ఏమన్నాడు? నీ కొడుకు ఒక్కగానో ఒక కొడుకును నాకు చెప్పండి అంటే ఏమన్నాడు? చిత్తము ప్రభు అన్నాడు. అంతేగాని ఏమయ్యో ఇవ్వకివ్వక 25 సంవత్సరాలు ఎదురు చూస్తే ఇచ్చావు, ఇచ్చేమంటే ఇది దానికి న్యాయమా ధర్మమా అని ప్రశ్న అడిగాడా? అడగల. ఏమన్నాడు? అలాగే ప్రభు, చిత్తం ప్రభు. అంటే అబ్రహాము లోబడ్డాడా లేదా? అందుకే ఆదికాండం 22 అధ్యాయంలో చూసినప్పుడు 12 వాక్యం చదవండి, దేవుడు ఏమంటాడు?
అప్పుడు ఆయన చిన్నవాని మీద చేయి వేయకుము, అతన్ని ఏమీ చేయకుము, నీకు ఒక్కడైనా
అప్పుడు ఓకే, నీకు ఒక్కడై ఉన్న నీ కుమారుని ఈడాన్ని వెనుతీయలేదు గనుక
నీ కుమారుని వెనుదీయలేదు కనుక దేవునికి భయపడవాడు అని ఇందువలన నాకు కనబడుచున్నది.
దేవునికి స్తోత్రం కలుగునుగాక. అందరూ గట్టిగా చేతులెత్తి స్తోత్రం చెప్పండి. దేవుని సంగమా, దేవుని బిడ్డలారు, ప్రియ పరిశుద్ధాత్మ దేవుడే తన వాక్యమును బట్టి నీతో నాతో మనందరితో ప్రభు మాట్లాడుతున్నాడు. ఒక్కగాను ఒక కొడుకుని ఇవ్వడానికి లోబడ్డాడా? లోబడ్డాడు. వెనుదిరిగాడా? వెనుదిరగల. లోబడ్డాడు గనకనే చిత్తము ప్రభు అన్నాడు. ఏమంటే లోబడే ఆత్మీయుల్లో ఉండవలసిన నాలుగోది ఏంటి తెలుసా? లోబడే జీవితం. ఒకటి ఆత్మ సంబంధమైన జీవితం, రెండవది కృతజ్ఞతా జీవితం, మూడోది భయముతో కూడిన జీవితం, నాలుగవది లోబడే జీవితం. ఏమండి, ఆత్మ పూర్ణుల్లో ఉండేది ఏంటంటే నాలుగవదిగా లోబడే జీవితం. అబ్రహాములో అది ఉంది కాబట్టి వచ్చేటప్పుడు సింగల్గా వచ్చాడు, కానీ ఎంతగా దేవుడు ఉన్నతంగా ఎందుకు ఆశీర్వదించలేదు?
ఏమండి, దేవునికి లోబడినప్పుడే నష్టపోతాం. నిలబడండి, అప్పుడే దీవించబడతాం. హల్లెలూయా. ఏమండి, ఎన్నో నష్టపోయాం, ఎంతో నష్టపోయాం. నష్టపోవటమే కాదు, డబ్బులు నష్టపోవటమే కాదు, స్థలం నష్టపోవటమే కాదు, ఏమండి కష్టమే నష్టపోవటం కాదు. నేను అంటాను, ఎంత నష్టపోయినా లోబడి ఉన్నాము కాబట్టి పగ తీర్చుకున్న నా పని, దేవుని ఉగ్రతకు చోటు ఇవ్వండి అని దేవుడు మనల్ని వదిలేశాడా? చెప్పండి. ఏమంటే దేవుడు మనకేమైనా తక్కువ చేశాడా? నేనేమంటానంటే లోబడకపోతే, కొంతమంది మేము వదలం అంటే వదలకపోతే ఇప్పటికి తేవలతో కోటం అది ఏసు రక్తం ఇచ్చి. కొన్ని ఏం చేయాలి? దేవుడు మాటకు లోబడి నష్టపోయామని నేను అనుకోవట్లేదు. ఎంత నష్టపోయాం అన్న ఉన్నత స్థాయి దేవుడు మనకిచ్చాడు. చెప్పండి గట్టిగా ఆమేన్. అంటే ఇక్కడ ఎవరికి లోబడ్డాం అంటే దేవుని మాటకు లోబడ్డాం. ఇప్పుడు ఇచ్చే అన్నాడు కొడుకుని, ఏం ఆలోచించలేదు, తీసుకెళ్ళిపోయాడు, బలిపీఠం మీద పెట్టాడు. దేవుడు కూడా ఎంతవరకు అతను పరీక్షించాడో తెలుసా? కత్తి ఎత్తే వరకు కూడా ఏం చేశాడు? పరీక్షించాడు. కానీ ఎన్ని తిరిగాడు నాన్న? ఎన్ని తిరగలేదు. అది దేవునికి ఇవ్వడంలో వెను తిరగలేదు అతను. లోబడడం అంటే అది. అప్పగించబడిన బాధ్యత మీకు అప్పగించాం, లోబడి మీరు చేస్తున్నారు, దేవుడు దీవిస్తాడు. ఆమేన్. కొంతమంది లోబట్టలేదు, లోబడాలి. లోబడితేనే, దేవుడు చెప్పిన మాటకు లోబడితేనే, దేవుడు ఎక్కడో పైనుంచి దిగిరాడు. సేవకుడు మాటకు లోబడితే దేవునికి లోబడినట్టు. దేవుడు అంటాడు, కనబడే సోదరుడికే నువ్వు లోబడలేనప్పుడు కనబడే దేవునికి నువ్వు ఎలాగా? ఏమన్నా వాక్యంలో లేదా తల్లి ఉందా లేదా? కనబడుతున్న నీ సహోదరుడికే నువ్వు లోబడలేనప్పుడు నువ్వు కనబడిన దేవునికి ఎలాగ లోబడగలవు? సహోదరుడు పెసులు సేవకున్నట్టుకో, కనబడిన సేవకుడికే నువ్వు లోబడలేనప్పుడు కనబడిన దేవునికి నువ్వు ఎలాగా లోబడగలవు? అందుకే ఒకరికొకడు లోబడి ఉండండి అన్నాడా లేదా అక్కడ? అన్నాడు. దేవునికి స్తోత్రం. ఇప్పుడు ఎన్ని విషయాలైన? 4 విషయాలైన. ఐదో విషయం అత్యంత కీలకమైంది, 22వ వచనం. పురుషులారా, ప్రభువుకు వలె మీ సొంత పురుషులకు లోబడి ఉండండి. ఇది స్త్రీలు అంటే భార్యలకు చెప్తున్నాడు. భార్యలారా, ప్రభువుకు వలె మీ సొంత పురుషునకు మీరు లోబడి ఉండండి. ఇందాక నేను అన్నాను కదా, లోబడే జీవితం గురించి చెప్పాను కదా. ఒకటి, మనము దేవునికి లోబడడం. రెండవది, భార్యలారా మీ భర్తలకు ఏమై ఉండాలి? ఈ మాట చెప్పండి నాతో. స్త్రీలారా, ప్రభువుకి వలె మీ సొంత పురుషులకు లోబడి ఉండండి. అంటే భార్యలారా మీ భర్తలకు మీరు లోబడి ఉండండి అని అర్థం. సొంత పురుషుడు అంటే మీ భర్తే. చెప్పండి, సొంత పురుషుడు అంటే అర్థం ఏంటి? లోబడి ఉండండి అన్నాడు. ఎందుకు లోబడి ఉండండి అన్నాడు? కిందకి చెప్తున్నాడు 23 వచనంలో, క్రీస్తు సంఘమునకు శిరసయ్యున్నలాగన పురుషుడు భార్యకు శిరసయ్యున్నాడు, క్రీస్తు కూడా శరీరమునకు రక్షకుడై ఉన్నాడు. సంఘము క్రీస్తుకు లోబడినట్లుగా భార్యలు కూడా ప్రతి విషయములోనూ తమ పురుషులకు లోబడాలి, లోబడాలి. ఈ మాట ఎందుకు చెప్తున్నాడు అంటే, నేను ఇక్కడ ఏమంటానంటే, భార్యాభర్తల మధ్యలో ఒకరికొకరు పరస్పరం ఏముండాలి తెలుసా? అండర్స్టాండింగ్. ఒకరినొకరిని ఏంటండి పెళ్లి చేసేసుకుని మా ఆయన ఇప్పుడు ఒక ఆవిడ అంటుంది, అయ్యగారు ప్రార్థన చేయండి అన్నది బాగానే ఉంది, ఆయన ఎప్పటికీ అర్థం కాడు అంటుంది. నేను అన్నాను, చేసుకున్న నీకు అర్థం కాకపోతే ఇంకెవరికి అర్థం అవుతారు? ఒకరిని ఒకరు ఏం చేయాలా చెప్పండి. అంటే నేనేమంటాను, ఆత్మీయ జీవితంలో ఒకరిని ఒకరు ఏం చేయాలి? ఇప్పుడు భార్య భర్తను అర్థం చేసుకోవాలి, భర్త భార్యను అర్థం చేసుకోవాలి. ఇప్పుడు నేనేమంటానంటే, అక్కడ నేను రాసుకున్న మాట ఏంటంటే, ప్రభు నాకు బయలుపరిచిందంటే ఒకరి ఎడలో అంగీకార జీవితం. అందుకే పెళ్లి ప్రమాణాలు అనేది చాలా చాలా కీలకమైనది. అందుకే నేను ప్రమాణాలు చేయించినప్పుడు కొంతమంది మింగేస్తారు, కానీ నేను చాలా స్పష్టంగా నేనేం చేస్తాను, ప్రమాణకాలు చాలా స్పష్టంగా పెళ్లిలో నేను చాలా స్పష్టంగా ప్రమాణకాలు చేస్తాను, ఒకరి ఎడల ఒకరి. నేనేమంటానంటే, స్త్రీలారా మీ భర్తలకు మీరు ఏమై ఉండాలి అంటే లోబడి ఉండడం. అంటే ఎలా చెప్పారు అయ్యగారు, ఎలా చెప్పేశారు బాబు, పురుషాధిక్యం వాళ్ళ మీద చూపించారు, ఇలా బలహీన ఘట్టమని. రెండు బ్యాలెన్స్ చేస్తుంది వాక్యం. ఏమా వాక్యం వన్ సైడ్గా ఉండదు, బ్యాలెన్స్ చేస్తుంది. ఏమంటే భార్య బాధ్యత భార్య వాక్యం చెప్తుంది, భర్త బాధ్యత అలాగని పిల్లలు వదిలేదు, పిల్లల బాధ్యత పిల్లలు. అర్థమవుతుందా? నిజంగా నేనేమంటానంటే అక్కడ పౌలు చాలా స్పష్టంగా చెప్తున్నాడు చూడండి, క్రీస్తు సంఘానికి శిరస్సయ్యేలాగున ప్రతి పురుషుడుకు భార్యకు పురుషుడు శిరస్సు అయి ఉన్నాడు, క్రీస్తు శరీరమునకు రక్షకుడు. చూడండి, సంఘము క్రీస్తుకు లోబడినట్లుగా భార్యలు కూడా అన్ని విషయంలో కూడా ఏం చేయాలి? ఏమండి, ఏమన్నా సంఘానికి భార్యని ఎందుకు పోల్చాడు? భర్త రూపంలో ఇప్పుడు ఎవరున్నారు? క్రీస్తు ఉన్నాడు, అంతే కదా. భార్య రూపంలో ఎవరున్నారు? ఇప్పుడు సంఘము క్రీస్తుకు లోబడినట్లు. ఏమండి, భార్యలు కూడా ప్రతి విషయములో కూడా తమ పురుషునకు ఏమై ఉండాలి చెప్పండి? లోబడి ఉండమని చెప్తా ఉంది. లోబడాలి. నేనేమంటానంటే ఫోర్త్లో, ఇది కూడా ఫోర్త్ పాయింట్లోకి వస్తుంది. మనము దేవునికే కాదు లోబడవలసింది, తోటి సహోదరులకే కాదు లోబడవలసింది, ప్రతి భార్య కూడా తమ భర్తకు ఏం చేయాలి? మనం లెక్క చేయం కదండి. మొన్న ఈ మధ్యన ఒక ఆయన అంటున్నాడు, ఏమంటే మీ గుడికి వస్తున్న ఆడవాళ్ళకి ఇదే బోధ చేస్తున్నారా, మా ఆవిడ నా మాట వింటలేదని బాబు ఇనిలే బోధ చేయండి అంటున్నాడు ఆడు. దేవుని స్తోత్రం. నేను అంటాను, ఈ రోజున దేవుని వాక్యం ఏం చెప్తుందంటే, క్రీస్తు చూడండి, సంఘము క్రీస్తుకు లోబడినట్లు ప్రతి భార్య కూడా తమ భర్తలకు లోబడి ఉండండి. లోబడి జీవితం అత్యంత కీలకమైంది. నేనేమంటానంటే అది అలా ఉన్నప్పుడు ఇప్పుడు ఐదో పాయింట్ ఏంటంటే, ఇప్పుడు పురుషులకి ఏం చెప్తాం? పురుషులారా మీరును మీ భార్యను ఏం చేయాలి? ప్రేమించండి, అటువలే క్రీస్తు కూడా.
సంఘమును ప్రేమించి
ఇలాగ అంటున్నానని కాదు, ఈయన ఏమంటే భార్య తప్ప అందరినీ ప్రేమిస్తారు వీళ్ళు. దేవునికి స్తోత్రం. ఎదరోళ్ళతో మాట్లాడడానికి వీళ్ళకు ఓపిక ఉంటుంది, సహనం ఉంటుంది, కానీ భార్య మాట్లాడితే వినటానికి మాత్రం, అంటే నేనేమంటానంటే ప్రేమ కలిగిన జీవితం, ప్రేమ అనేది ఉండాలి. ప్రేమ అనేది లేకపోతే కొంతమందికి ప్రేమ అనేది ఉండదు. ఒక యంత్రంలాగా, ఒక వస్తువులాగా చూస్తూ ఉంటారు. కానీ ఐదవది ఏంటో తెలుసా? ఆత్మభూమిలో ఉండవలసింది అంటే ప్రేమ ఉండాలి. ఇప్పుడు ఏమంటున్నాడంటే, పురుషులారా మీరు మీ భార్యను ఏం చేయమన్నాడు? ప్రేమించండి. అటువలే క్రీస్తు కూడా సంఘాన్ని ప్రేమించాడు. క్రీస్తు ఏం చేశాడు? క్రీస్తు సంఘాన్ని ప్రేమించాడు. ఇప్పుడు పురుషులకి ఏం చెప్తున్నాడంటే, భార్యలారా మీరు అన్ని విషయాలు, పురుషులారా మీ భార్యలు మీరు ఏం చేయాలి? అందుకే నేను అంటాను, స్త్రీలు లోబడే వ్యక్తులుగా ఉంటే ఏమండి, ప్రతి పురుషుడు అంటే ప్రతి భర్త భార్యని ఏం చేస్తాడు? నువ్వు లోబడే వ్యక్తిగా ఉంటే వాళ్ళు ప్రేమించేవారుగా ఉంటారు. క్రైస్తవ జీవితం అంటే ఈ రెండు బేసిక్ పాయింట్ మీద క్రైస్తవ గృహస్థ జీవితం, కుటుంబ వ్యవస్థ ఏమవుతుంది? కట్టబడుతుంది. నేనేమంటానంటే ఆత్మ పూర్ణుల్లో ఉండవలసిన క్వాలిటీ ఇద్దరిలో ఉండాలి. ఆమెమో లోబడాలి, మనమేమో ఏం చేయాలండి? ప్రేమించాలి. అర్థమవుతుందండి? ప్రేమించాలి, ప్రేమించమని చెప్తున్నాడు. ఇది ఆత్మపూర్ణులో ఉండే క్వాలిటీ. ఇదే దైవికమైన కుటుంబములో ఉండేది. నువ్వు మరి ఎలా కొట్టేస్తావు భార్యని? నాకు అర్థం కాదు.
నీ శరీరంలో శరీరం కదా, ఆమెకి గాయం అవుతే నీ కోపం ఎంత వస్తే అంత కొట్టేస్తారు. కొంతమంది ఏముంటుంది, సెల్ ఉంటే సెల్ బదులు కొట్టేస్తారు, కుర్చీలు ఉంటే కుర్చీలు ఎరగొట్టేస్తారు. మళ్ళీ కొనుక్కు రావాలంటే కొంతమంది కంచం బదులు కొట్టేస్తారు. ఏం రక్తం ఏం చేయండి, ఒరే కంచం బద్దలు కొడితే నీకేం రా, తిన, నీ కోపం వస్తే నీ గొల్లు కొవ్వెక్కిపోతే మాని, అంతేగాని కంచం బద్దలు కొట్టేది సొట్ట ఏమో గుండె అలా సొట్ట అయిందంటే మా ఆయన కొట్టేయడం లేదు, పైనుంచి కింద పడిపోయిందని ఆవిడ అబద్ధం ఆడాలి. దేవుని స్తోత్రం. నవ్వుతారండి, నిజమే కదా. మరి మీరు ఎంతో కవర్ చేస్తారు, పైనుంచి జారిపోతుంది కింద పడిపోయిందండి. లేదా నీళ్లు తెచ్చుకుని, ఏమ్మా నా అత అబద్ధం చెప్తే నీళ్లు తెచ్చుకున్నప్పుడు సొట్ట ఎలా పడుతుందో, నీళ్ళు కింద కాడిన తర్వాత కింద సొట్ట ఆడుతుంది, సైడ్ సొట్ట ఎందుకు అవుతుంది? మరి అలా జిక్కిపోయింది ఎలా మిస్ అయ్యావు నువ్వు అని నువ్వు ఏది అబద్ధం చెప్పితే నేను నమ్మేస్తానా? నిజమే కదండి, నిజమే కదా. ఎందుకంటే అక్కడ చాలా స్పష్టంగా చెప్తున్నాడు. ఎలాగంటే చూడండి, 28వ వచనం, అటువల్లే పురుషులు కూడా తమ సొంత శరీరాల వలె తమ భార్యలను ప్రేమింపబద్ధులై ఉన్నారు. తన భార్యను ప్రేమించువాడు తన్ను తాను ఏం చేయగలడు? ప్రేమించుకోగలడు కదా. చూడండి ఎంత స్పష్టంగా పౌలు గారు చెప్తున్నాడు, ఆత్మపూర్ణలో ఉండవలసిన క్వాలిటీ అండి. ఐదవది. ఆరవది నేనేమంటానంటే 27, 26, 27 వచనం, అది కలంకమైనను ముడతైనను అట్టది మరేదేం లేక పరిశుద్ధమైనదిగాను నిర్దోషమైనదిగాను మహిమగల సంఘంగాను ఆయన తన ఎదుట నిలబెట్టుకొనుటకు వాక్యముతో ఉదక స్నానము చేత దానిని పవిత్రపరిచి పరిశుద్ధపరచుటకై తన్ను తాను అప్పగించుకున్నాం. ఏమండి, ఆరవది ఏంటో తెలుసా? వాక్యముతో శుద్ధి చేసుకునే జీవితం మనకు కావాలి. హల్లెలూయా. ఆరవది ఏంటి చెప్పండి? వాక్యముతో మన జీవితాలు ఏం చేయాలా? ఏమండి, వాక్యముతో మనం ఏం చేయాలి? శుద్ధి చేసుకోవాలి. ముడత అయినా, డాగ్ అయినా, ఏమండి కలంకమైన మట్టిది అది ఏదైనాను లేకుండా నువ్వు పవిత్రంగా ఉండాలంటే నువ్వేం చేయాలి తెలుసా? వాక్యముతో శుద్ధి చేసుకునే జీవితం నీకు ఉండాలి. వాక్యముతో శుద్ధి చేసుకోవాలి. మన ప్రవర్తనను శుద్ధి చేసుకోవాలి, మన మాటలు శుద్ధి చేసుకోవాలి, మన జీవితాన్ని శుద్ధి చేసుకోవాలి, మన ఆలోచనలు శుద్ధి చేసుకోవాలి, మన బ్రతుకును శుద్ధి చేసుకోవాలి. అలా శుద్ధి చేసుకునే జీవితము నీలో, నాలో, మనలో ఉండాలి. మనలో ఏముండాలండి చెప్పండి? అక్కడ వాక్యంతో ఏం చేస్తున్నాడు? మన జీవితాలు కడుక్కోవాలి. నువ్వు దేవుని సన్నిధికి వచ్చేది ఎందుకు? వాక్యంతో కడుక్కోవడానికి. దేవుడు మాట్లాడుతూ ఉంటే అందుకని పాస్టర్ గారు నువ్వు ఇలా చెప్పకూడదు, అలా చెప్పకూడదు, నీ బతుకును శుద్ధి చేసుకోవడానికి వాక్యం ఇక్కడ ప్రకటించబడుతుంది. హల్లెలూయా. నాకు చెప్పవలసిన అవసరం, దేవుడు వాక్యంతో మనం శుద్ధి చేసుకోవాలి. మనం ఎలా ఉండాలో ఎలా ఉండకూడదో చెప్పేది ఏంటి? ఆత్మ పుణ్యులో ఉండేదంటే వాక్యం ప్రకటించినప్పుడు జీవితాన్ని బ్రతుకుని శుద్ధి చేసుకుంటాడు. వాక్యం చేత కడుక్కున్నవాడు సేవకుడి మీద తిరుగుబాటు చేయడు, బతుకును మార్చుకుంటాడు, తలంపులు మార్చుకుంటాడు, ఆలోచనలు మార్చుకుంటాడు, జీవితాన్ని మార్చుకుంటున్నాడు. వాక్యము ప్రకటించబడుతుందంటే నిన్ను నీవు పవిత్రపరచుకోవట్లేదని ఎదరోడు మీద బురద జల్లడం కాదు. చాలామంది శుద్ధి చేసుకున్న వాళ్ళు ఏం చేస్తారు? ఎదరోడు మీద బురద చూసారా, ఆవిడ గుడికి వెళ్తుందండి, ఆవిడ కూడా నువ్వు ఎందుకో. మనం ఎవరిని చూసుకోవాలి? నీ జీవితాన్ని నువ్వు చూసుకుంటావా, ఎదరోడు చూసుకుంటావా? అందుకే యేసుప్రభు ఏమన్నాడు? ఒరే మొదట నీ కంట్లో ఉన్న దూలం తీసుకో, అప్పుడు ఎదరోడు కంట్లో నలిసి మన కంట్లో దూలం, అలాగే అనండి. అంతే కదా మరి. ఇప్పుడు వాక్యంతో మనం శుద్ధి చేసుకోవాలి. వాక్యంతో శుద్ధి చేసుకోండి. వాక్యం ప్రకటించబడుతున్నప్పుడే రొమ్ములు బాదుకొని పశ్చాత్తాప హృదయముతో ప్రభువుని అడగాలి. ప్రభువా, నేను ఈ జీవితం జీవించాను, ఈ బ్రతుకు నేను జీవించాను, నా జీవితం ఇది అని నిన్ను నీవు ఏం చేయాలి అంటే చెప్పండి, నిన్ను నీవు ఏం చేయాలి అంటే, నిన్ను నీవు ఏం చేయాలి అంటే వాక్యంతో శుద్ధి చేసుకుని పవిత్రంగా ఉంటేనే, నిర్దోషంగా ఉంటేనే రాకడలో ప్రభు ఎదుట నువ్వు నిలబడగలవు. ఆమేన్. ప్రభు ఎదుట నిన్ను నిలబెట్టుకోవాలంటే నువ్వు ఏం చేయాలి? నీ వాక్యం చేత శుద్ధి చేసుకున్న జీవితం ఉంటుంది, ఆత్మ పునరుద్ధ. అందుకే పూర్వకాలంలో విశ్వాసులైన వారు వాక్యంతో మమ్మలను కడగయ్యా, వాక్యంతో మాతో మాట్లాడయ్యా, మా జీవితాలు సరిచేయ్యా, మా బ్రతుకులను సరిచేయ్యా అని ప్రభువుని అడిగేవాళ్ళు. దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. చివరిది ఏడవది 29-30 వచనాలు. తన సొంత శరీరమును ద్వేషించువాడు ఎవడో లేడు గాని ప్రతివాడు దానిని పోషించి సంరక్షించుకొనును. మనము క్రీస్తు శరీరమునకు అవయములున్నాము గనుక క్రీస్తు కూడా సంఘమును పోషించి సంరక్షించుచున్నాడు. అర్థమవుతుందా? మనలో ఎలాగుండాలి అనంటే ఇక్కడ మనము సంఘానికి క్రీస్తుని పోల్చాడు. అంటే పోషించి సంరక్షించే జీవితం. అంటే ఎవరిని పోషించాలి అంటే ముందు నీ కుటుంబాన్ని పోషించాలి. క్రీస్తు సంఘాన్ని పోషిస్తున్నాడు. ఇక్కడ క్రీస్తు కూడా సంఘాన్ని పోషించి సంరక్షించుచున్నాడు. అంటే ఇక్కడ క్రీస్తు శరీరమునకు మనం ఏమై ఉన్నామంటే అవయవములై ఉన్నాం. ఇక్కడ ఉన్న మనం అందరం ఏమై ఉన్నామండి? క్రీస్తు శరీరములోనికి అంటే సంఘములో ఉన్న విశ్వాసులందరూ ఒక్కొక్క అవయవములై ఉన్నారు. ఏమై ఉన్నారు? ఒక అవయవం కన్ను అయితే చూస్తుంది, ఒక అవయవం చెవి అయితే వింటుంది, ఒక అవయవం నోరైతే మాట్లాడుతుంది, ఒక అవయవం చేతులైతే పని చేస్తాయి, చప్పట్లు కొడతాయి, కాళ్ళు అవయవాలైతే నడుస్తాయి. అంటే అర్థమైంది కదా? ఒకే అవయవాలన్నిటికీ ఒకటే పని ఉందా? లేదు. శరీరంలో ఉన్న అవయవాలకన్నీ ఒకటే పని ఉందా? సంఘంలో ఉన్న అవయవాలు ఉన్న మనం కొంతమంది పాటలు పాడాలి, కొంతమంది వాక్యం చదవాలి, కొంతమంది పరిచర్య చేయాలి, కొంతమంది సేవకులతో నడవాలి. సేవకులు ఏం చెప్తే అంటే అవయవాలుగా ఉన్న మనము అందరము అదే అన్ని పని కలిగి ఉండాలి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అంటే నేనేమంటానో తెలుసా? సంఘాన్ని అనుచరించే, క్రీస్తుని అనుచరించే జీవితం ఉండాలంటాను. ఏడో పాయింట్ ఏంటి చెప్పండి? క్రీస్తును అనుచరించే జీవితం, క్రీస్తును వెంబడించే జీవితం. ఆత్మపూర్ణుల్లో ఉండే క్వాలిటీ అది. క్రీస్తు ఏం చెప్తాడో అదే చేయాలి. ఎందుకో తెలుసా? మనం క్రీస్తుకు ఏమై ఉన్నాం? అవయవాలై ఉన్నాం. క్రీస్తు చెప్పే పని మనం చేసేవారంగా, వెంబడించే వారంగా జీవితం మనకు ఉండాలి. అలాగా మనం ఉండాలని ప్రభు కోరుకుంటున్నాడు. ఒకటి ప్రియులారా, ఆత్మ సంబంధంగా పాటలు పాడే జీవితం మనలో ఆత్మ సంబంధమైన జీవితం ఉండాలి. రెండవది కృతజ్ఞత జీవితం ఉండాలి. మూడవది దేవునికి భయపడే జీవితం ఉండాలి. నాలుగు దేవునికి లోబడే జీవితం. ఐదు ప్రేమ కలిగిన జీవితం ఉండాలి. ఆరు వాక్యంతో శుద్ధి చేసుకునే జీవితం ఉండాలి. ఏడు క్రీస్తును వెంబడించే జీవితం మనలో ఉండాలి. ఇవి ఈ ఏడు ఆత్మపూర్ణుల్లో ఉండేవి. ఆ విధంగా పరిశుద్ధాత్ముడు మనందరిలో ఉంచునుగాక. ఆమేన్. అందరూ మోకరించండి, కళ్ళు మూసుకునండి, ప్రార్థన చేసుకుందాం. ఈ సమయంలో దైవజనురాలు మన ప్రార్థనలో నడిపిస్తారు. అందరూ తలలు వంచండి, కళ్ళు మూసుకునండి.
స్తోత్రం, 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 స్తోత్రం. పరిశుద్ధుడైన తండ్రి, మహోన్నతుడా, నీకు వందనాలు ప్రభువా. ఈ రాత్రి యొక్క ఉపవాస కూడికలో ఇంతవరకు నీ దాసుని సేవకుని అభిషేకించి ప్రభువా, నీ వాక్యము ద్వారా మీరు మా అందరితో మాట్లాడినందుకు వందనాలు తండ్రి. అయ్యా ఆత్మ పూర్ణులై ఉండాలని అయ్యా నీకు స్తోత్రాలు తండ్రి. ఒకరి ఎడల ఒకరునైనా ఆత్మ సంబంధమైన పాటలతో ప్రభువా నీకు స్తోత్రాలు హెచ్చరించుకుంటూ అయ్యా నాయనా నీకు స్తోత్రాలు ప్రభువా. అయ్యా కీర్తనలు పాడుచు నిన్ను కీర్తించాలని ప్రభువా. అయ్యా నాయనా నీకు స్తోత్రాలు తండ్రి. ఈ రాత్రి మీరు మాతో మాట్లాడారు ప్రభువా, నీకు వందనాలు. శరీరానుసారముగా కాదు కానీ అయ్యా నాయనా ఆత్మ పూర్ణత కలిగి ప్రభువా, అయ్యా నాయనా ఒకరి ఎడల ఒకరు ప్రభువా అయ్యా నాయన కీర్తనలతో ప్రభువా, పాటలతో, ఆత్మ సంబంధమైన పాటలతో ప్రభువా నిన్ను కీర్తించువారుగా, నిన్ను ఆరాధించేవారుగా మేము ఉండటానికి సహాయము దయచేయండి నాయనా. నీకు వందనాలు ప్రభువా. అయ్యా నాయనా నీకు స్తోత్రాలు తండ్రి. అయ్యా నా ప్రభా నీకు కృతజ్ఞత కలిగి ఉండాలని, అయ్యా నా ప్రభా నీకు స్తోత్రాలు తండ్రి. దైవికమైన భయము కలిగి ఉండాలని ప్రభా మీరు మాతో మాట్లాడారు తండ్రి. అవును ప్రభా నీకు స్తోత్రాలు. మా జీవితాలలో నీవు చేసిన కార్యముల కొరకు, మేలుల కొరకు, స్వస్థత కొరకు అయ్యా నాయనా నీకు కృతజ్ఞతలు చెల్లించేవారుగా, అయ్యా నాయనా నా తండ్రి నీకు కృతజ్ఞులమై ఉండటానికి సహాయము దయచే తండ్రి నీకు వందనాలు ప్రభా. అయ్యా నాయనా నా తండ్రి నీకు స్తోత్రాలు ప్రభా. దైవికమైన భయము కలిగి ఉండాలని అయ్యా నా ప్రభా నీకు స్తోత్రాలు తండ్రి. అయ్యా నాయనా నాయనా నీకు స్తోత్రాలు. యోసేపు ప్రభా నేను దేవునికి భయపడువాడనని అయ్యా తన అన్నగారులతో చెప్తూ ఉన్నాడు తండ్రి. నీకు వందనాలు ప్రభా. అయ్యా నాయనా నా తండ్రి నీకు స్తోత్రాలు. సంఘములో చేరిన ప్రతి ఒక్కరూ కూడా అయ్యా నాయనా దైవికమైన భయము కలిగి, అయ్యా నీవంటే భయము, నీ సన్నిధంటే భయము, నీ వాక్యం అంటే భయము, నీ సేవకులంటే భయము మాకు దయచే తండ్రి నీకు వందనాలు ప్రభువా. అటువంటి భయము కలిగి మేము బ్రతకటానికి, జీవించడానికి సహాయము దయచేయండి అయ్యా నాయనా. ఒకరి ఎడల ఒకరు లోబడి ఉండాలని అయ్యా నాయనా, నీకు లోబడి ఉండాలని ప్రభువా. అయ్యా నాయనా సేవకులకు లోబడి ఉండాలని, ఒకరి ఎడల ఒకరు లోబడి ఉండాలని ప్రభువా. అయ్యా స్వంత పురుషులకు లోబడి ఉండాలని ప్రభువా. అయ్యా మీరు మాతో మాట్లాడారు తండ్రి నీకు వందనాలు. అయ్యా నాయనా నా తండ్రి నాయనా నీకు స్తోత్రాలు. కుటుంబంలో ఉన్న యజమానులకే కాదు, పురుషులకే కాదు అయ్యా నా ప్రభువా నీకు స్తోత్రాలు. దైవ సేవకులకు లోబడి ఉండాలి తండ్రి నీకు స్తోత్రాలు. మీకు లోబడి ఉండాలి ప్రభువా. అయ్యా అటువంటి కృప మాకు దయచే తండ్రి నీకు వందనాలు ప్రభువా. నీ వాక్యాన్ని బట్టి మా జీవితాలు సరి చేసుకోవటానికి కృప చూపించండి. అలాగే ప్రభువా నీకు వందనాలు నాయనా. అయ్యా నా ప్రభువా ప్రేమ కలిగి బ్రతకాలని, ప్రేమ కలిగి జీవించాలని ప్రభువా అయ్యా మీరు మాతో మాట్లాడుతున్నారు. స్త్రీలతో మాట్లాడుతున్నా, పురుషులతో మాట్లాడుతున్నావు, నీ సన్నిధిలో ఉన్న ప్రతి ఒక్కరితో మాట్లాడుతున్నావు ప్రభువా నీకు వందనాలు. అయ్యా నాయనా నా తండ్రి ప్రేమ కలిగి మేము జీవించటానికి, అయ్యా ప్రేమించేవారుగా మేము ఉండటానికి సహాయము దయచేయండి. అయ్యా నీవు ఎలాగైతే ప్రేమించావో నాయనా, అయ్యా నాయనా నా తండ్రి నీకు స్తోత్రాలు. కలంకమైనను ముడతైనను అయ్యా అట్టిది మరి ఏదైనాను లేకో ప్రభువా నీకు స్తోత్రాలు. పరిశుద్ధమైనదిగా, నిర్దోషమైనదిగా అయ్యా నీ ఎదుట మమ్ముల నిలవబెట్టుకోవటానికి వాక్యము చేత ఉదక స్నానము చేసి ప్రభువా అయ్యా మా మమ్ములను శుద్ధి చేసి తండ్రి, అయ్యా మా కొరకు నిన్ను నీవే అప్పగించుకున్నావు తండ్రి, నీకు వందనాలు ప్రభువా. అయ్యా నాయనా నీకు స్తోత్రాలు. అటువంటి నాయన నిష్కపటమైన ప్రేమ, శ్రేష్టమైన ప్రేమను కలిగి ప్రభువా, అయ్యా నాయన ప్రాణాన్ని పెట్టేటంత ప్రేమ మీరు మాకు దయచేయమని ప్రార్థన చేస్తూ ఉన్నాను తండ్రి, నీకు వందనాలు ప్రభువా. ఏసయ్యా నాయనా నా తండ్రి నీకు వందనాలు ప్రభువా. నిన్ను అనుసరించాలి, నిన్ను సేవించాలి ప్రభువా. అయ్యా నాయనా అటువంటి మాదిరికరమైన జీవితాలు మీరు మాకందరికీ దయచేయండి. రాత్రి సాయంకాల సమయమందు ప్రభువా నాయన ఈ మాటలన్నింటినీ మా హృదయాల్లో భద్రపరుచుకుని ఉపదేశానికి మమ్మల్ని మేము అప్పగించుకుని నాయన దైవికమైన భయము కలిగి ఆత్మ పూర్ణత కలిగి నీలో నడుచుకునే కృపా భాగ్యం మాకందరికీ దయచేయండి. అయ్యా కూడి వచ్చిన ప్రతి ఒక్క బిడ్డని, ఈ వాక్యాన్ని వింటున్న ప్రతి ఒక్కరిని పేరు పేరున దయతో జ్ఞాపకం చేసుకుని సమస్త ఘనత మహిమ ప్రభావములు మీరే పొందమని యేసయ్య పరిశుద్ధ నామములో ప్రార్థన చేసి అడిగి వేడుకొంచున్నామా పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్.
మన పరమ తండ్రి అయిన దేవుని ప్రేమ, మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు ప్రభుల వారి యొక్క దివ్యమైన కృప, పరిశుద్ధాత్మ దేవుని యొక్క అన్యోన్య సహవాసము ప్రభు బిడ్లారా ఇక్కడ కొండల రకను సదాకాలము తోడైననుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.